హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే మా ఏరియాలో మార్కెట్ జరుగుతుంది. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి క్లాత్స్, శారీస్, నైట్ అవి కూడా ఉంటాయి. అవి ఎలా ఉంటాయి, ఏ రేంజ్ ఉంటాయి, క్వాలిటీ ఎట్లుంటుంది అనేది నేను మీకు వీడియో చేసి చూపిస్తా. చూడండి. ఈరోజు మన సండే వ్లాగ్ వచ్చేసి మార్కెట్. బాయ్, ఎక్కడ కలుద్దాం? మా డిఓపి సే హాయ్. ఈమె మా డిఓపి, నా కూతురు కష్టపడుతుంది కెమెరా. ఎంత మీటర్?
150 రూపాయలు మీటర్. రెండు రెండు మీటర్ ఉంది.
2 మీటర్ల.
This is my favorite bakery.
అది శారీస్ ఉంటాయి కదా.
ఇదిగో.
అంటే
ఇదే చీరలు 200. పట్టు టైప్లా చీర అమ్మ. ఆల్రెడీ మైనస్ రేట్. ఇది చూడండి, ఇదే కంగు. Already minus rate. ఏ చీర 150, చీర 150.
ఇది కూడా 150?
అన్నీ 150. ఇదే 150.
ప్లేన్ లేవా? చేస్తారు.
వర్క్ చేయొచ్చా? ఇది ఆగుతుందా వర్క్కి? సాటినా? సాటిన్.
లేదు, సాటిన్ లేదు. ఇప్పుడే డ్రెస్కి.
ఇది ఎంత అన్నా? అన్న, ఇది ఎంత?
మమ్మీ, అది ఎప్పుడో వేసుకున్నా కదా.
500.
బా, ఇది ఎప్పుడో వేసుకున్నా కదా.
ఎంత ఇది? ఆ?
డబల్ షేడ్ కాదు. అవును, ఆరెంజ్ అది.
కొంచెం. హలో, ఇదెంత?
450.
ఏయ్,
కాటనే తీసుకో. దానికి
నువ్వు మంచిగా తీయట్లా నాన్న. ఇది ఓపెన్ చేసి ఉండే ఏదైనా 150 కదా. కొంచెం మందం ఉంటే బాగుండు, మరి పలచగా బాగుంది కదా. తీసుకుందామా? డాడీ ఏమంటుంది?
This is the Karachi. Ma,
ఈ సైజు
please take one.
ఆ?
Please take one. Karachi.
Karachi. ఇదంతా ఎంతమ్మా? హలో.
నైటీయా?
నైటీ కాదే, డ్రెస్.
నైటీ లా కనిపించింది.
ఓ అమ్మ, పడుతుంది నీకా?
ఇంద.
ఫోన్.
ఏది మమ్మీ? ఇందా ఇందా ఏది?
ఇది ఒకసారి ఓపెన్ చేయి. తక్కువ ఇయ్యవా?
తక్కువ అడిగితే 250.
వచ్చింది.
నేర్పాలి.
అది ఇదా? ఇలా ఇంకేమైనా కలర్స్ ఉందా? కలర్ పోతాయా?
నువ్వే తీసుకోవడానికి నేను చెప్తా చూడు.
అంటే ఇక్కడ మీరు ఏయ్. ఇవి బాగున్నాయి. ఉన్నానా? ఆంటీకి పబ్లిసిటీ చేద్దాం ఫ్రీగా.
బాబా అది.
పింక్ కలర్ వస్తుంది నాన్న. 40యా? ఆహా, 48, 30యా? స్టిక్కర్స్ నాన్నవి, బొట్టు బిళ్ళలు దా. ఆ, ఆ. నీకు గుండు కానరా. ఓ చాలు చాలు, ఓ నా తల్లి, వద్దు కదరా.
ఈ ఎంత అంకుల్?
90. 90 రూపీస్.
60 సెకండ్స్ లో.
ఐబ్రో పెన్సిల్. పట్టుకోదులే, ఏం పట్టుకో.
పోనా? తెచ్చినావా మనీ? ఇచ్చిండా డాడీ? నా కాళ్ళు లేవు. చిట్టి తాగు.